ఓం నమో భగవతే వాసుదేవాయ. Shrimad Bhagavatam హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. Shrimad Bhagavatam ద్వితీయ స్కంధం పదవ అధ్యాయం. శుకదేవుడు భాగవత కథని ప్రారంభించాడు. అందులో సృష్టి వివరణ చేస్తున్నాడు. ఇప్పుడు సృష్టిని వివరిస్తాను. విరాట పురుషుడు అండాన్ని భేదించి వెలువడ్డాడు. అప్పుడు తను ఉండడానికి స్థానం కావాలనుకున్నాడు. ఆయన స్వయంగా పవిత్రుడు కాబట్టి పవిత్రమైన జలాన్ని సృష్టించాడు. అలా తను సృష్టించిన జలంలో వెయ్యి సంవత్సరాలు నివసించాడు. ఈ కారణంగా ఆయనకి నారాయణుడు, నారా నీరు, నీటిలో ఉన్నాడు కాబట్టి నారాయణుడు అనే పేరు వచ్చింది. ఈ విధంగా మూలపురుషుడు అంటే భగవంతుడు ఉద్భవించాడు. ద్రవ్యము, కర్మ, కాలము, స్వభావము, జీవము అనేవి సంపూర్ణంగా ఆ పరమాత్ముడి అనుగ్రహంతో పనిచేస్తాయి. అంటే ఆయన కోరకపోతే అవి పనిచెయ్యవు. ఆ ప్రభువు అయిన పరమాత్ముడు తన యోగశయ్య నుంచి లేచి తను అనేక రూపాలు ధరించాలని భావించి తన హిరణ్మయ బీజాన్ని మాయతో మూడు భాగాలుగా విభజించాడు. అవే అధిదైవము, అధ్యాత్మము, అధిభూతములు. దీని అర్థం ఏమిటంటే ఆ పురుషుడి వీర్యం మూడు రూపాలు పొందిందన్నమాట. ఆ పురుష భగవానుడి అంతఃకరణమైన ఆకాశం నుండి ఓజస్సుతో కూడిన బలం పుట్టింది. తరువాత సూత్రాత్మ అనే ముఖ్యమైన ప్రాణం ఉత్పన్నమైంది. ఈశ్వరుడు అన్ని జీవాల్లోనూ ప్రాణరూపంలో ఉన్నాడు. అప్పుడు ఇంద్రియాలు కూడా పనిచేస్తాయి. అందరినీ జీవింపచేసే ఆ ప్రాణం నుంచి విరాట ప్రభువు యొక్క ఆకలి, దాహం పుట్టాయి. అప్పుడు ముఖం పుట్టింది. ముఖం నుంచి హనువు అంటే దవడలు పుట్టాయి. దానిలోంచి జిహ్వ, జిహ్వలోంచి అనేక రకాలైన రసాలు పుట్టాయి. అప్పుడు ఏదో మాట్లాడాలనే కోరిక కలిగిన ఆ ప్రభువులో అగ్నిదేవత లక్షణమైన వాక్కు మరియు సుందరమైన శబ్దాలు ఆవిర్భవించాయి. అయితే నీళ్లలో చాలా కాలం వాక్కుకి అంతరాయం కలిగింది. అప్పుడు ప్రాణవాయువు ఆ పురుషుడి లోపల ఉక్కిరి బిక్కిరి అవగా నాసిక ముక్కు ఏర్పడింది. తరువాత వాయువు వల్ల సుగంధాన్ని పీల్చడానికి ఘ్రాణేంద్రియం ఏర్పడింది. ఆ సమయంలో ఏమీ కనిపించకపోయేసరికి చూడాలనే కోరిక కలిగి నేత్రాలు ఏర్పడ్డాయి. సూర్యుడు దేవతగా రూపాలను గ్రహించడానికి చక్షు ఇంద్రియం ఉత్పన్నమైంది.
ఋషులందరూ వేదాలని వినాలనే కోరిక కలిగి ప్రార్థించగా దిశల దేవతలు శ్రోత్రేంద్రియ గుణాలతో శబ్దాలను గ్రహించడానికి రెండు చెవులు ఏర్పడ్డాయి. ఆ తరువాత వస్తువుల కోమలతని, కఠినతని, తేలిక మరియు భారీ ఉండడాన్ని, వేడిని చల్లదనాన్ని తెలుసుకోకోరి త్వచ చర్మం ఏర్పడింది. రోమాలు, వృక్షాలు, దేవతలు ఇంకా స్పర్శ ప్రకటితమయ్యాయి. త్వచకి లోపల బయట ఉండేటటువంటి వాయువు వల్ల స్పర్శ గుణం తెలిసింది. అప్పుడు దాంట్లో అందరినీ చేరేటటువంటి పవనం ప్రవేశించింది. అనంతరం అనేక కర్మలు చేయాలనే కోరికతో సంపూర్ణ పదార్థాలని ధరించడానికి, లేపడానికి బలమైన ఇంద్రియం అయిన చేతులు పుట్టాయి. తరువాత యజ్ఞభగవానుడి యజ్ఞాది కర్మల కోసం పదార్థాలు, సమిధలు మొదలగునవి సేకరించడానికి, ఇంకా అనేక కర్మలు చేయడానికి, తీర్థాలు సేవించడానికి కోరిక కలుగగా పాదాలు ఏర్పడ్డాయి. సంతానం కోసం, మిథునానందం కోసం శిశిరేంద్రియ ప్రజాపతి రూపమైన కామప్రియమైన అంగం ఉద్భవించింది. భోజనానంతరం మల విసర్జన కోరిక కలిగి గుదం ఉత్పన్నమైంది. ఎప్పుడైతే ఆ విరాట్ స్వరూపుడికి ఒక దేహం వదిలి మరొక దేహం ధరించాలని కోరిక కలిగిందో అప్పుడు నాభిద్వారం పుట్టింది. అపాన ఇంద్రియం ద్వారా మృత్యువు సంభవించడం, మరలా పుట్టడం, ఈ రెండింటి సాధనం కూడా నాభియే. అన్నము జలం గ్రహించడానికి కోరిక పుట్టింది. అప్పుడు ఆకలి, ప్రేగులు, పొట్ట ఏర్పడ్డాయి. నదులు, సముద్రాలు వీటికి దేవతలయ్యాయి. తుష్టి పుష్టి వీటికి ఆశ్రయ రూపాలు. ఆ భగవంతుడి మాయకి ఆలోచించాలనే కోరిక కలగడంతో హృదయం పుట్టింది. ఆ హృదయంలో మనస్సు, చంద్రుడు, దేవతలతో కూడిన సంకల్పం, ఇంకా అభిలాష ప్రకటితమయ్యాయి. త్వక్కు, చర్మము, మాంసము, రక్తము, మేధస్సు, మజ్జ, ఎముకలు అనే ఏడు ధాతువులు ఏర్పడ్డాయి. భూమి, నీరు, తేజస్సు మొదలగు ఏడు కూడా ధాతువులే. మరియు ఏడు ప్రాణాలు ఆకాశం, జలం, వాయువులతో ఉత్పన్నం అయ్యాయి. అన్ని ఇంద్రియాలు గుణాత్మకమైనవే, అంటే గుణాలతో ఏర్పడతాయి. అవి మంచి స్వభావం కలవి. శబ్దాది గుణాలు అహంకారంతో ఏర్పడతాయి. మనస్సు సంపూర్ణ వికారానికి స్వరూపం. బుద్ధి విజ్ఞాన రూపిణికి అంటే విశేష జ్ఞానం స్వరూపం.
నీకు చెప్పినదంతా భగవంతుడి స్థూల రూపం. ఇది పృథ్వీ మొదలైన ఎనిమిది ఆవరణాలతో బయట చుట్టుకొని ఉంది. దీనికి వేరుగా సూక్ష్మరూపం ఉంది. అవ్యక్త విశేషణాలతో ఆది మధ్యాంతాలు లేక వాక్కు ఇంకా మనస్సు నుంచి వేరుగా భగవంతుడి సూక్ష్మరూపం ఉంది. ఇలా నీకు ఓ రాజా భగవంతుడి స్థూల సూక్ష్మ రూపాల వర్ణన చేశాను. విద్వాంసులు ఈ రెండు రూపాలని మాయతో రచించాడంటే నమ్మరు. బ్రహ్మ రూపాన్ని ధరించే కర్మరహిత భగవానుడు మాయతోటి కర్మరూపుడై వాచ్యము మరియు వాచరత అనే పేర్లు గల క్రియలను ధారణ చేస్తాడు. అన్ని లోకాలని చరాచర జగత్తుని భగవంతుడే రచించాడు. ఉత్తమము, మధ్యమము, అధమము అనేవి మూడు కర్మగతులు. ఎలా కర్మ చేస్తే అటువంటి యోనిలోనే జన్మిస్తాడు మానవుడు. దేవతలు సాత్విక యోనులలోనూ మనుషులు రాజస యోనులలోనూ జన్మిస్తారు. తమోగుణము నరకయోనికి గుర్తు. తమో గుణములలో సత్వగుణము, రజోగుణము మరియు ఒక గుణముతో మిగతా రెండు గుణాలు కలిసినప్పుడు మూడు రకాల మార్పులు చెందుతాయి. ఏదైనా ఒక గుణం మిగతా రెండు గుణాలతో కలిస్తే దాని పూర్వ స్వభావం మార్పు చెందుతుంది మరియు దేని స్వభావం ఎలా ఉంటుందో అలాగే దాని గతి ఉంటుంది. ఈ జగత్తును ధారణ చేసే ధర్మరూపధారి అయిన భగవంతుడు పశువు, మనుషులు మొదలైన వాటి అవతారాలు ధరించి ఈ జగత్తుని స్థాపించి పోషిస్తాడు. తరువాత అగ్ని, రుద్ర రూపాలు ధరించి తను సృష్టించిన జగత్తును మేఘాల గుంపులను వాయువు ఎగరగొట్టేసినట్లు మహాకాలుడిలా సంహరిస్తాడు. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలో తృతీయ స్కంధంలోని ప్రథమ అధ్యాయం ఉద్ధవ విదుర సంవాదం చదువుకుందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.